సేమ్ వైఎస్ఆర్ ఫ్యాన్ దాల్నా దళానా రైట్. జగన్ సార్ కూడా చెప్తాడు, మీకు మంచి జరగండి మాకు ఓటేయండి, మీకు మంచి జరిగింది కాబట్టి మాకు ఓటేయండి అని మేము అడుగుతానమ్మా. రెండు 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 ఇస్తారు ఇట్లాంటి రెండు దానిలలో ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మా. మాట్లాడు.
బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి బిఎస్ మక్బుల్ అహ్మద్ గారి కోసం, అలాగే పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మ గారి కోసం మేము ప్రచారం నిర్వహిస్తున్నాం. ఈ ప్రచార కార్యక్రమంలో సీనియర్ నాయకుడు సి కృష్ణమూర్తి గారు, అలాగే ఎస్కే పాలక మండలి సభ్యుడు కొమ్ము భాస్కర్ గారు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొని మేము ఇల్లు ఇల్లు పోయి అడుగుతున్నాం. ఏ గడప తట్టినా, ఏ గడపలో అడుగు పెట్టినా, ఏ తలుపు తట్టినా మాకు ఒకటే అనిపిస్తూ ఉంది, మేము ఖచ్చితంగా ఈసారి జగనన్నకు ఓటేస్తాం. మా మహానుభావుడు మాకు ఎంతో సంక్షేమ పథకాలు మా పిల్లలకి ఇస్తున్నాడు. అలాంటి నాయకుడికి మున్నెప్పుడు మేము చూడలేదు. అందుకోసం మేమంతా కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని నిర్ణయించుకున్నాం. ఎవరు చెప్పినా చెప్పకపోయినా మా మనసులో వైఎస్ జగన్మోహన్ గారు ఉన్నారు.
నిలబడుకో.
ఖచ్చితంగా మేము జగనన్నకే ఈసారి ఓటు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రకటించారో మేనిఫెస్టోలో అన్ని పథకాలు పూర్తి చేస్తారని మేము గట్టిగా నమ్ముతున్నాం. గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఏదైతే మేనిఫెస్టో పథకాలు చెప్పారో అవన్నీ పూర్తి చేశారు. మాకు ఆయన పైన పూర్తి గట్టి నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు పైన మాకు ఏమాత్రం నమ్మకం లేదు. ఆయన ఏదైతే ఉచిత హామీలు ఇస్తున్నాడో ఆ హామీలకు ఎవరు కూడా మోసపోరు. గతంలో మోసపోయినాం మేము, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఈసారి కూడా ఆయన ఏదేదో అధికారంలో రావాలని చెప్పి ఇష్టానుసారం మాట్లాడుతున్నాడు. మాకు అతని పైన ఎలాంటి నమ్మకం లేదు. మాకు నమ్మదగిన నాయకుడు ఎవరన్నా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఘంటాపథంగా చెప్తున్నారు ప్రజలు.
ఇప్పుడు ఆఫ్ ఆఫ్ చేస్తా.
అందుకోసం మేము మరొకసారి ఈ పరిసర ప్రాంతాల్లో, బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో విజ్ఞప్తి చేస్తున్న ప్రజలకి వచ్చే సోమవారమే ఎన్నికల తేదీ, ఆ రోజు ఎన్నికల్లో పాల్గొనండి. ఉదయమే వెళ్ళి పోలింగ్లో పాల్గొని మీ ఓటు హక్కు వినియోగించుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు వేసి అఖండ మెజారిటీ ఇద్దరికి గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఒక్క నిమిషం వెళ్ళిపోతురా నువ్వు. రా భయ్, ఫోన్ చేసి చెప్దాం.
జై జగన్.
ఉండు ఉండు చెప్తాం.
ఏం కాదులే.
ఏం బాగా చెప్తున్నా బస్ స్టాండ్ చుట్టుపక్కల వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రచారం చేస్తున్నాము. మా మిత్రులు ఫయాజు, తర్వాత మిత్రుడు సోదరుడు కొమ్ము భాస్కర్, మిగతా అందరూ కలిసి వాడవాడ డోర్ డోరు తిరుగుతున్నాము. ఎక్కడ పోయినా కూడా మంచి స్పందన ఉంది. ముందు నవరత్నాలు ఎట్లా చెప్పినాడో జగన్ గారు, ఆ నవరత్నాలన్నీ ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా అందరికీ నవరత్నాలు అందించినాడు. రా ఈసారి కొత్తగా మేనిఫెస్టో ఉంది. తప్పకుండా జగన్ గారు గెలిస్తే ఆయన మాట ఇచ్చిన ప్రకారం నవరత్నాలు ప్లస్ కొత్త మేనిఫెస్టో మీకు అందరికీ అందజేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. కాబట్టి దయచేసి మీకు నవరత్నాలు మరియు కొత్త మేనిఫెస్టో అందజేయాలంటే మీరు ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకు వేసి వేయించి గెలిపించాలని కోరుతున్నాను.
జై జగన్.
ఈ ఆటోలో
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో బస్టాండు మరియు పరిసర ప్రాంతాలలో ఎలక్షన్ కార్యక్రమాన్ని మరి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
ఏం
ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అందరూ కూడా ఎవరింటికి వెళ్ళినా కూడా జై జగన్ అనే నినాదంతో ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క సోదరుడు, ప్రతి ఒక్క పిల్లవాడు అందరూ కూడా ముందుకు వెళ్తున్నారు. మరి ఈ విధంగా అనేక సంక్షేమ ఫలాల అధిపతి అయినటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీతో మక్బూల్ అహ్మద్ గారిని, అదేవిధంగా బోయ శాంతమ్మ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో మరి మాజీ మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ అన్న గారికి, అదేవిధంగా సీనియర్ న్యాయవాది సివి కృష్ణమూర్తి వారికి ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నందుకు హరిజనుల తరపున, బస్టాండ్ పరిసర ప్రాంతాల వారి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
స్లిప్పులు ఇస్తాడారే అక్కడంతా.
అదే పాంప్లెట్ అదే ఆడలు కూడా అట్లా ఇస్తాం.